మార్నింగ్. సింహము పులి అయినటువంటి కేసీఆర్ అడవిలో నుంచి వచ్చేసి మాటల యుద్ధాన్ని స్టార్ట్ చేశాడు. రేవంత్ రెడ్డి మీద వీళ్ళందరినీ కాంగ్రెస్ వాళ్ళను కొట్టాలని, ఇంకా ఏదో చేయాలని చెప్పి చెప్పాడు. అదే విధంగా స్పందన చేస్తూ రేవంత్ రెడ్డి ముందు నీ అల్లుణ్ణి, నీ కొడుకును, నీ కూతుర్ని, నీ సడుగును కొడుకును కొట్టాలి, అవినీతి చేసినారు కాబట్టి వాళ్ళని కొట్టమని చెప్పి ఆయన చెప్పాడు. ఇదంతా విచిత్రమైనటువంటి సంఘటనలు మాటల యుద్ధంలో జరుగుతుంది తెలంగాణలో. గౌరవ చిన్న వయస్సు అయినటువంటి రేవంత్ రెడ్డి గారి సంయమనం పాటిస్తూ చాలా కేసుల్లో వీళ్ళు జైలు పోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు కేసీఆర్ జిహెచ్ఎంసీలో కానీ, తర్వాత రాబోయే సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఇవన్నీ కూడా గెలవాలనే ఉద్దేశంతో బహిరంగ సభలు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా కాంగ్రెస్ కూడా హైకో సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు, ఈ యొక్క మా ఎమ్మెల్యేలను ఎలా తీసుకుంటున్నారు అని. గతంలో జరిగిన సంఘటనలు రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేసి ఉంటే ఈ గతి మీకు కూడా పట్టి ఉండేది కాదు అని నేను చెప్తున్నాం. దేశాన్ని ఉద్ధరిద్దామని, ఢిల్లీకి ప్రధానమంత్రి అవుతామని వెళ్ళి కొంప ముంచినటువంటి వ్యక్తులు మీరు. జగన్మోహన్ రెడ్డి కొంప ముంచి ఇంటికి బయటగా చేసినారు. అదేవిధంగా కేజ్రీవాల్ను కూడా కొంప ముంచారు. అవినీతి అక్రమాలు చేసి, ఈ ఫోన్ ట్యాపింగ్ చేసి రకరకాలైనటువంటి చేసిన మీరు ప్రజల్లో మీకు ఇంకా సింపతి ఉంది అనుకుంటున్నారు. గౌరవం లేదు, సింపతి లేదు. ఈ యొక్క ప్రజాపాలన జరుగుతుంది, ప్రభులు ప్రజలే ప్రభువులు అనేది నువ్వు ఏదో ఒక పోలు పెట్టి ఫామ్ హౌస్ పాలన కావాలన్నా ప్రజాపాలన అంటే మీరే అందరూ బటన్ నొక్కి ఫామ్ హౌస్ పాలన కావాలి. ఫామ్ హౌస్ పాలన ఎందుకు అడుగుతారండి? సెక్రటరీ సెక్రటేరియట్ ఉంచుకొని అందులో నువ్వు కూర్చోకుండా you are a public servant అనేది మర్చిపోయి నీవే రాజు నీయే నియంత్రణలాగా పనిచేసినటువంటి మీరు ఫామ్ హౌస్లో పండుకోవడానికి కాదు కదా నీకు మీ పార్టీని గెలిపించింది, ప్రజలకు సేవ చేయమని కదా. అదేవిధంగా దీనంతా దృష్టి పెట్టుకొని ఎత్తులకు పై ఎత్తులు వేసేటువంటి వాళ్ళు మీరు ఒక ఎత్తేస్తే అధికారంలో లేనప్పుడు మీరు ఎత్తులేస్తున్నారు. అధికారం ఉన్నప్పుడు నీ ఎత్తులన్నీ ఉన్నాయి, నీ దగ్గర పోలీసులు, ఇంటెలిజెన్సు, మీ కార్యకర్తలు అందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళను చీల్చి చెండాడి ఇరవై నాలుగు వరకు మీరు చేసిన పనులందరూ మర్చిపోలేదు. ప్రజలే న్యాయ నిర్ణేతలు కాబట్టి మిమ్మల్ని ఇంటికి పంపించారు. ఇప్పుడు అదే విధంగా రేవంత్ రెడ్డి మీరు ఏదైతే చేశారో అదే పద్ధతిలో వెళ్తున్నారు. చర్చలు జరుగుతుంది. ఏ ఎమ్మెల్యే అయినా స్వప్రయోజనాలను ఆశించే వస్తాడు. ఆ రోజు మీరు కాళేశ్వరంలో ప్రాజెక్టులో కాంట్రాక్ట్ ఇస్తామని, మంత్రి పదవులు ఇస్తామని చెప్పి, కార్పొరేషన్ చైర్మన్ ఇస్తామని ప్రలోభాలు పెట్టి తీసుకున్నది వాస్తవం కాదా? ఏదైతే ఈ దయాకర్ ఎర్రబెల్లి దయాకర్ రావును మీరు తీసుకునేటప్పుడు ఒకే సామాజిక వర్గానికి చెందింది కాబట్టి రేవంత్ రెడ్డిని ఇరికించే ప్రయత్నంలో జైలు పంపారు. ఆ మాట చెప్పినందుకు పంచాయతీరాజ్ మంత్రిగా ఇచ్చారు. అదే పనిని వీళ్ళు కూడా చేయబోతున్నారు అనేది మనకు అర్థమవుతా ఉంది. కాంగ్రెస్లో ఉన్నటువంటి లీడర్లు మీ వాళ్ళని తీసుకొని కొన్ని పదవులు ఇచ్చి, కొన్ని మంత్రి పదవులు ఇచ్చి, కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చి, ఇంకా ప్రలోభాలు అన్నీ పెట్టి మీ వాళ్ళని తీసుకొని ఈ యొక్క మెజార్టీని, ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీని విలీనం చేసుకునే ప్రయత్నంలో అడుగులు వేస్తూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ దగ్గర అధికారం ఉంది, అన్ని రకాలుగా ఉన్నారు కాబట్టి. మీ దగ్గర అధికారం లేదు, డబ్బులు ఉన్నాయి, డబ్బులు పనిచేయవు, పోలీసు వారు వినరు, ఏసీబీ ఎవరు కూడా మీ మాట వినరు. కాబట్టి మీరు ఎక్స్పైర్ డేట్గానే భావిస్తున్నారు మాజీ సీఎం గారు. రూల్ ఆఫ్ లాని ఎప్పుడైతే వైలేషన్ చేస్తారో అప్పుడు అందరికీ ప్రాబ్లమ్స్ వస్తుంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి రూల్ ఆఫ్ చేసి వైలేషన్ చేసి జైలుకు పంపారో అక్కడి నుంచే మీ పతనం స్టార్ట్ అయింది, అప్పటి నుంచే రిటర్న్ గిఫ్ట్ అయింది. ఏదైతే పది సంవత్సరాలు హైదరాబాద్ను రెండు రాష్ట్రాలకు రాజధానిగా ఉన్నప్పుడు నువ్వు ప్లాన్ చేసి ఫోన్ ట్యాపింగ్ చేసి అందరి మీద చంద్రబాబు నాయుడు ఇక్కడి నుంచి ఎల్లగొట్టే ప్రయత్నం చేసావు, ఎల్లగొట్టావు. ఆయనకు రాజధాని కూడా లేకుంటే బస్సులో నుంచే పరిపాలన అవన్నీ మర్చిపోడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని బాగా ఎంకరేజ్ చేసి ముఖ్యమంత్రిగా చేసిన ఘనత మీకే. కానీ మూర్ఖుడు, అదేవిధంగా ఫ్యాక్షనిస్టు, డబ్బు ఆశ ఉన్నాడు, రకరకాల వ్యక్తి, తెలిసి తెలియక అన్నీ ఏదేదో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన విశ్వరూపాన్ని చూపించాడు. కింద కాళ్ళ మీద భూమి మీద నడవలేదు, అన్నీ హెలికాప్టర్లే, రెండు కిలోమీటర్లకు హాఫ్ కిలోమీటర్ కూడా హెలికాప్టర్. అదేవిధంగా ఆయన మకాన్ని, ప్రజల యొక్క మకాన్ని చూడదని డేరాలు కట్టారు, ఇష్టం వచ్చినట్లు చెట్లు నరికాడు. ఇదంతా చూస్తే ఈ రాజులు కా పోయి ఎన్నో సంవత్సరాలు అయినప్పటికీ ఇంకా రాజుల పాలన ఉందా అనేది ఆలోచన వస్తూ ఉంది. అదేవిధంగా నువ్వైతే పెద్ద నియంతవు కేసీఆర్, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి చిన్న నియంత, కేజ్రీవాల్ కూడా మీ కూతురు సారాయి దందాలో ఇరుక్కొని జైలు పోయినాడు, పార్టీ కూడా ఓడిపోయింది. ఇప్పుడు పంజాబ్కు ముఖ్యమంత్రి కావాలని చూస్తున్నాడు. ఒక సామాన్యుడు ఒక ముఖ్యమంత్రి అయినప్పుడు డబ్బులు లంచాలు లేకుండా అవినీతిని చీపురుకట్టతో ఊడుస్తానని చెప్పి వచ్చినటువంటి పార్టీని కూడా నువ్వు ప్రలోభపెట్టి లంచాలు ఇచ్చి మొత్తం దేశంలో ప్రధానమంత్రి కావాలని ఆయన అనుకున్నాడు, నువ్వు అనుకున్నావు, ఇద్దరు కూడా ఓడిపోయారు, డక్అవుట్ అయ్యారు. కాబట్టి మిస్టర్ కేసీఆర్, నీవు ఏదైతే నినాదం ఎత్తుకున్నావో ఈ యొక్క తెలంగాణ కావాలని సాధించినావు, ముఖ్యమంత్రి అయినావు, ఇంతటితో నీకు మంచిది. అంతేగాని నీ కొడుకు, కూతురు, మనవరాలు, మనవడు అందరూ కూడా వంశపారంపర్యంగా ముఖ్యమంత్రి కావాలనే ఆలోచన మీరున్నారు. అది జరగదు అనేటువంటి అంశం ప్రజలు గుర్తించారు. అందుకే కీలెరిగి వాత పెట్టారు. మీకు ఓటు రాదు. మీరు ఎందుకంటే ఎక్కువ మాట్లాడితే బీజేపీ వాళ్ళు లోపలేస్తారు, ఇంకా ఎక్కువ మాట్లాడితే కాంగ్రెస్ వాళ్ళు లోపలేస్తారు. మీరు సైలెంట్గా ఉండి ప్రజల కోసం పనిచేయండి. అంతేగాని నువ్వు ఒక ప్రతిపక్ష నేతగా అసెంబ్లీకి రావు, నీ జీతం ఎందుకు లక్షల్లో, అది కూడా పబ్లిక్ ఇచ్చేసి ఎందుకు, నీకేం తక్కువ? పార్టీ ఫండ్ పద్నాలుగు వందల కోట్లు ఉంది, విమానం ఉంది, కారు ఉంది, బస్సు ఉంది. నువ్వు ఒకటే పని చేయి, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించు, విమానం వేసుకొని అందరి దగ్గర పోయి మీటింగ్లు పెట్టి రాబోయే ఇరవై ఎనిమిదిలో ప్రధానమంత్రి అయ్యే అవకాశాన్ని, అదృష్టాన్ని పరీక్షించుకోమని చెప్పుకుంటూ, తెలంగాణ ప్రజలు ఏదైతే మీకు ఓటేయకుండా చే ఉన్నారో ఆ యొక్క సామాజిక వర్గాలకు మీరు సర్వే చేసి ఏ సామాజిక వర్గాలు అయితే ఉన్నారో వాళ్ళను మచ్చిక చేసుకునే ప్రయత్నంలో బిల్డింగులు రకరకాలైన ప్రలోభాలు చేసి వాళ్ళతోటి ఓటు వేయించుకున్నారు. ఓటు వేయించుకున్న తర్వాత వాళ్ళను వదిలిపెట్టేశారు. ఇప్పుడు ఇప్పుడు కూడా అదే ప్రయత్నం చేస్తున్నారు. బీ బీసీ కుల గణన జరుగుతుంది, ఈ మీరు మాత్రం దాన్ని రెచ్చగొడుతూ ఉన్నారు. బీసీలు ఎంత శాతం ఉండేది తేలాలి, తేలిన తర్వాతనే రిజర్వేషన్లు పెడతామని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా చెప్పారు. దాని గురించి చెప్పకుండా ఆడవాళ్ళ స్కూటీ ఏమైంది, కరెంట్ ఏమైంది, రుణమాఫీ ఏమైంది, అదేంది, ఇదేమైంది, అదేంది అని అడుగుతున్నారు తప్ప యాక్చువల్గా ప్రజలకు కావలసినటువంటి మౌలిక సదుపాయాల్లో ఏ విధంగా ప్రాబ్లంలో ఉన్నారు, రైతులు ఏ విధంగా ఆదుకున్నారనే సలహాలు సూచనలు ఇవ్వమంటూ, అదేవిధంగా మీ వ్యక్తిగత దూషణలో ఇద్దరు కూడా మాట్లాడుకోవద్దు. కేవలం ప్రజల మేగులు, ప్రజల బాగు కోసం, ప్రజల ఆర్థికాభివృద్ధి చెందడానికి కోసం మీరు పాటుపడాలి. ఇండస్ట్రీలు తీసుకురావాలి, ఉపాధి ఉద్యోగాలు కల్పించాలి. ఆ విధంగా కేసీఆర్ కూడా అడుగులు వేస్తారని, కేవలం తమకు ఉపాధి వస్తే చాలు, తమ ఇంటి వారికి పదవులు వస్తే చాలు అనుకునే రోజులు పోయినాయి. కాబట్టి కాబట్టి ముఖ్యంగా ఇవన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క ఇప్పటికైనా తప్పుడు విధానాలను మానుకొని ప్రజాపాలనకు మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. నమస్తే, thank you. నా పేరు why Chennakeswara Reddy, social activist. Thank you very much.